ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ దీనికి మందులు వాడుతూ ఉంటాం మనం. మందులు వాడుకునే దానికన్నా కూడా మన వంటింట్లో ఉండేటువంటి పదార్థాలతో వాడుకుంటే తగ్గుతుందని మనం చెప్తున్నాం కదా. సో దీనికి ఈరోజు ఒక చిన్న చిట్కా చెప్తాను. మన వంటింట్లో ఉండేది బియ్యపిండి. బియ్యపిండి తీసుకోవచ్చు. ప్లస్ మన వంటింట్లో ఉండదు యూజువల్గా, దాన్ని యూజువల్గా అంటే ఏదో పాషాణం కింద సజెస్ట్ చేస్తూ ఉంటారు. దత్తుర అంటే ఉమ్మెత్త. ఈ ఉమ్మెత్త చెట్టును పట్టుకోవాలి. అంటే ఎక్కడ ఖాళీ ప్లేసుల్లో ఉన్నా కానీ ఉమ్మెత్త చెట్టు దొరుకుతూ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. సో ఆ ఉమ్మెత్త చెట్టు దాని ఆకులు కావాలి మీకు. ఈ ఉమ్మెత్త ఆకుల్లో ఈ ఉమ్మెత్త ఆకుల్లో స్కోపోలమిన్, హయోసియమైన్ అని చెప్పి రెండు ఆల్కలైడ్స్ ఉంటాయి. ఈ ఆల్కలైడ్స్ ఏం చేస్తాయంటే మనము ఎక్కడ అప్లై చేస్తే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచుతాయి. ఉన్నటువంటి దానివల్ల ఏమవుతుందంటే అక్కడ నుంచి ఉన్నటువంటి టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవి డ్రైన్ అయిపోతే, యూజువల్గా మనకి ఎక్కడైనా పెయిన్ వచ్చిందంటే అక్కడ లాక్టిక్ యాసిడ్, మెలిక్ యాసిడ్ అని చెప్పి పూలింగ్ అవుతూ ఉంటుంది. ఆ పూల్ని డ్రైన్ చేయాలి, దానికి ఇవి బాగా పనిచేస్తాయి. ప్లస్ మజిల్ రిలాక్సెంట్ లాగా కూడా పనిచేస్తాయి. మజిల్ టైట్గా ఉంటుంది కదా, ఎక్కడైతే అప్లై చేస్తామో అక్కడ కొంచెం హీట్ కూడా ప్రొడ్యూస్ చేస్తాయి. అందుకని వీటిని యాక్చువల్గా తీసుకొని మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీటిని నోట్లో పెట్టుకోవడం కానీ అటువంటి ఏమి చేయకుండా ఉండాలి. ఎందుకంటే పాషాణాల కిందకి వస్తాయి, అంటే కొంచెం విష పదార్థాల కింద చూస్తారు. చాలా జాగ్రత్తగా చూడాలి. మనకు కావాల్సినటువంటి ఉమ్మెత్త ఆకులు అవి తీసుకొని వచ్చి ఒక నీట్గా కడిగేసేయండి. ఆ దుమ్మ ఎంత ఉంటుందో బయట ఉంటుంది కాబట్టి దానికి మనం కావాల్సింది బియ్యపిండి. సో దంచినటువంటి బియ్యపిండి, దానికి ఈ ఉమ్మెత్త ఆకులు రెండు కలిపి నూరాలి. కొంచెం మిక్సీలో మాత్రమే వేయద్దండి ఖచ్చితంగా. అది నూరితేనే దాంట్లో ఉండేటువంటి మనం చెప్పుకున్నటువంటి ఈ ఆల్కలైడ్స్ వచ్చి దాంతో బియ్యపిండితో కలుస్తాయి, కలిసి ఒక పేస్ట్ లెక్క అవుతుంది. ఈ పేస్ట్ని ఎక్కడైతే మీకు నొప్పి ఉంటుందో అక్కడ పట్టులాగా వేయాలి. అంటే డైరెక్ట్గా ఆ పేస్ట్ని తీసుకొని మెడ దగ్గర, నడుము దగ్గర ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ వేసేసుకోవచ్చు. లేదంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానికి ఈ పేస్ట్ పూసేసేయండి. పేస్ట్ పూసి దాన్ని ఎక్కడైతే మీకు నొప్పి ఉందో అక్కడ పెట్టేసేయండి. అంతే. దాని మీద కావాలంటే ఒక పొడి బట్ట కూడా చుట్టవచ్చు. చుట్టి అలాగే ఉండాలి, పడుకొని ఉండాలి. దాన్ని కట్టుకొని మళ్ళీ ఇంట్లో పని చేస్తే లాభం లేదు, రెస్ట్ ఇవ్వాలి. దేనికైనా సరే మనం బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ కూడా చెప్పేది rest is the best cure అంటాం కదా. కాబట్టి ఇది వేసుకొని పడుకోండి, మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు. ఇది ఆరేదాకా పడుకోండి. ఫ్యాన్ కింద కానీ మీరు కానీ పడుకోగలిగితే కొంత అది ఆరిపోతూ ఉంటుంది. ఆరే కొద్దీ మీకు అక్కడ ఉన్నటువంటి నొప్పిని అది లాగేస్తూ ఉంటుంది, మీకే నొప్పి తగ్గుతూ ఉంటుంది. దీని కాకపోతే ఇది ఒకసారి వాడిన తర్వాత పడేయాల్సిందే, మళ్ళీ మళ్ళీ వాడుకోవడానికి అది పనికి రాదు.